రాష్ట్రంలో వైసీపీ పాలన కారణంగా ఇబ్బంది పడుతున్న వారంతా తనకు స్టార్ క్యాంపెయినర్లే అన్నారు Chandrababu. టీడీపీ గెలుపు కోసం వారంతా కృషి చేస్తారన్నారు.
తిరుగుబాటు నేటితోనే మొదలు.
రాష్ట్రాన్ని వైసీపీ అన్ని రకాలుగా నాశనం చేసిందని మండిపడ్డారు టీడీపీ అధినేత Chandrababu. వైసీపీ పాలనలో ప్రజలు అల్లాడిపోతున్నారని ఆరోపించారు. ఏపీ మళ్లీ అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాలన్నారు. పీలేరు, ఉరవకొండలో జరిగిన రా కదలిరా సభల్లో పాల్గొన్న బాబు జగన్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అవినీతి డబ్బుతో ఎన్నికల సభల కోసం పెద్ద పెద్ద ఫ్లెక్సీలు సిద్ధమని పెడుతున్నారని ఆరోపించారు. వాళ్లు why not one seventy five అంటున్నారని, తాము why not Pulivendula అంటున్నామని Chandrababu అన్నారు.
మొన్నటి వరకు అన్నాడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తా ఉన్నాడా లేదా? Why not Kuppam అన్నాడా లేదా? ఈరోజు పీలేరు సభలో చెప్తున్నా, why not Pulivendula.
జగన్ని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు Chandrababu. జగన్కు అభ్యర్థులు కూడా దొరకడం లేదన్నారు. యుద్ధం ప్రారంభమైందని, యుద్ధానికి తాము సిద్ధమని ప్రకటించారు. కురుక్షేత్ర ధర్మ యుద్ధానికి జనసేన, టీడీపీ సిద్ధంగా ఉన్నాయన్నారు. డెబ్బై నాలుగు రోజులు టీడీపీ కోసం పనిచేయాలని యువతకు పిలుపునిచ్చారు.
డెబ్బై నాలుగు రోజులు సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండాలు పట్టుకోండి, ఇంటింటికి వెళ్ళండి, ప్రజలకు నచ్చ చెప్పండి. డెబ్బై నాలుగు రోజులు మీరు పనిచేయండి, ఐదు సంవత్సరాలు మీకోసం మేము పనిచేస్తామని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
రాష్ట్రంలో వైసీపీ పాలన కారణంగా బాధపడుతున్న వారంతా తనకు స్టార్ క్యాంపైనర్లే అన్నారు Chandrababu. వారంతా టీడీపీ గెలుపు కోసం కృషి చేస్తారన్నారు. ఎన్నికల్లో పోటీ చేసేందుకు వైసీపీ నేతలు భయపడుతున్నారని విమర్శించారు. ఓటమి ఖాయమని సీఎం జగన్కు తెలిసిందని, అందుకే ఆయన మాటల్లో తేడా వచ్చిందని Chandrababu ఆరోపించారు.